Stand attention. Vande Mataram.
మన పాఠశాలలో పనిచేస్తున్న గురువులందరూ కూడా ఒకసారి మనసులో నమస్కరిస్తూ గట్టిగా హ్యాపీ టీచర్స్ డే. రైట్. ప్రార్థించే పెదవుల కంటే సాయం చేసే చేతులు మిన్న అనే ఒక గొప్ప స్ఫూర్తితో విజయవాడ వరద బాధితుల కోసము మన హొళగుంద సమాజం ముందు నిలబడింది. ఆ సందర్భంగా ఇక్కడ మన హొళగుంద గ్రామ ప్రభువులు శేషగిరి గారు, ఈసా గారు, గిరి గారు, హమీద్ గారు, సుభాన్ గారు, ఇంకా అతిక స్వామి గారు, వీళ్ళందరూ కూడా ఒక సదుద్దేశమైన ఉద్దేశంతో వరద బాధితుల కోసం మనం చూసాం, టీవీలో చూసింటాం విజయవాడలో ఏ రకంగా వరద చుట్టుముట్టింది, ఆ గ్రామంలో ఆ నగరంలో ప్రజలు ఏ విధంగా బాధలు పడతా ఉన్నారు. మరి వాళ్లకు సాయం, మానవతా సాయం అందించడం మన యొక్క ముఖ్య కర్తవ్యం. ఎక్కడైతే ఆపద ఉంటుందో అక్కడ దేవుని రూపంలో మానవుడు సాయం చేస్తారు. మరి వారి యొక్క విలువైన సందేశం ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున మనం ఒక గొప్ప పని చేస్తున్నాము, ఒక మానవతా కార్యక్రమం చేస్తున్నాము, ఒక స్ఫూర్తిదాయక కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి అనుకుని, నేటి బాలలే రేపటి పౌరులు. మనం విద్యార్థులు ఉన్నప్పుడే ఇటువంటి నైతిక విలువలు పెంపొందించుకోవాలా. ఒకరు ఆపదలు ఉన్నప్పుడు మానవ సమాజంలో మనమందరం కూడా బంధువులమే, మన మానవులు కాబట్టి ఏదో రకంగా మనకు బంధుత్వం ఒకరికొకరు ఒకరికి ఉంటుంది. అది కులంగా కావచ్చు, మతంగా కావచ్చు, ఏ రకంగా కావచ్చు, కానీ మానవ సమాజంగా అందరికీ బంధాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా ఆపదలు ఉన్నారంటే ఆదుకోవాల్సిన బాధ్యత మిగిలిన మానవ సమాజం మీద ఉంది. కాబట్టి ఆ కార్యక్రమంలోనే వీళ్ళు మన పాఠశాలకు వచ్చారు. వీళ్ళకందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు ఏం చేసినా కూడా ప్రధాన ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా, విద్యార్థులుగా మేమందరూ కూడా మీ మీకు సహకారం అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ యొక్క విలువైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర.
ఒక నిమిషం బాబు, అందరు కూర్చోండి అమ్మా, కొద్దిగా టైం తీసుకుంటే కూర్చోండి, హ్యాపీ కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చోండి.
హ్యాపీ.
ఈ ప్రపంచంలో అటువంటి దైవం లేదని మన ఇతిహాసాలు, వేదాలు, అన్ని మతాలు చెప్తున్నటువంటి సారాంశం ఇది. మరి ఇలాంటి రోజు దాదాపుగా ఒక ఐదు ఎనిమిది సంవత్సరాలు ఏంటంటే నేను కాలేజీ స్కూల్లోకి రాక ఈరోజు ఫస్ట్ వచ్చి ఈ విధంగా రావడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న ఆలోచనతో మేము సైతం అన్నటువంటి ఆలోచనతో మొన్న రాత్రి కొందరు మిత్రులతో అందరూ కలిసి మనవంతుగా ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో ఈరోజు రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత అప్పటికే బాధల్లో ఉన్నటువంటి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఈరోజు యావత్ భారతదేశం ప్రపంచం చూసేతగ్గ ఈరోజు వరదలు ఈరోజు కూరుకుపోయేటువంటి విషయాన్ని కళ్ళకు కట్టినట్లు మనమందరూ టీవీల ద్వారా, మీడియా ద్వారా మనమందరికి తెలిసినటువంటి విషయమే. కానీ ప్రకృతి విలయానికి ఎవరు దానికి అతీతులు కాదు. అది ఏ రూపంలో ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియనటువంటి విషయం. మరి ఇలాంటి సమయంలో మేమున్నామని ఈరోజు మనం కూడా మన చేతనైనంతగా మన వంతుగా ఈ తాలూకాలో, ఆలూరు తాలూకాలో మారుమూల ప్రాంతమైనటువంటి పంచి పశ్చిమ ప్రాంతంలో ఈరోజు కర్నూలు జిల్లాలో బార్డర్ కర్ణాటకలో ఉన్నటువంటి మనమందరూ ఇక్కడ వరద సహాయార్థం ఈరోజు నిన్న irrespective of caste, irrespective of parties, irrespective of సంఘాస్ అన్ని కలిపి holagunda బస్టాండ్ నందు నిన్న గ్రామంలో కలిసి వచ్చే నాయకులందరినీ, విద్యార్థులు కానీ నాయకులు కానీ యువకులందరూ కలుపుకొని ఒక సమావేశంతో మొదలుపెట్టినటువంటి కార్యక్రమం నిన్న దిగ్విజయంగా బస్టాండ్ ఒక బీసీ కాలనీ మాత్రమే మేము సాయంత్రము ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వీధి వీధిన మేము ఇంటింటికి వెళితే దాదాపుగా ఇరవై ఒక్క ప్యాకెట్ల రైసు, దాతలు ఇచ్చినటువంటివి ఎనభై రెండు వేల క్యాష్ ఒక్కరోజే మేము వసూలు చేయడం జరిగింది. దీన్ని మీ ముందు నేను ఎందుకు వస్తున్నానంటే ఇది ప్రజలకు ఇచ్చినటువంటి సహాయార్థం. ఇది ఇది నేను కూడా ఎవరో ఇచ్చినటువంటి కాదు. ఇది అకౌంటబిలిటీ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరు మన బాధ్యతలుగా ఇచ్చినటువంటి వాళ్ళకి లెక్కలు చెప్పాల్సినటువంటి బాధ్యత కాబట్టి మీ ముందు నేను ఉంచుతున్నాను ఈ విషయాన్ని.
మరి ఇందులో భాగంగా ఈరోజు ఇంకా చాలా వీధులు ఉన్నాయి. దాదాపుగా మూడు నాలుగు రోజులు ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. ఇది అందులో భాగంగా మూలలు ఎక్కడున్నాయంటే విద్యార్థుల నుంచి ఇంట్లో పేరెంట్స్ కి మీరు పోయి మీ తల్లిదండ్రులకు, అక్క చెల్లెళ్లకు, అమ్మ చిన్నాన్న నాన్నలందరికీ అమ్మ ఇలా జరుగుతుందన్నటువంటి విషయాన్ని మీరు చెప్తే వాళ్ళు మేము వెళ్ళినప్పుడు మాకు చేదోడు వాదోడుగా మీ సహాయ సహార్థాలు అందిస్తారని చేతులెత్తి మీకు దీవిస్తూ అడగడానికి ముందుకు వచ్చాను. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ఒకటే కాదు, ఇక్కడ ఈ హై స్కూల్లో ఇంతకుముందు స్కూల్ డెవలప్మెంట్ సెక్రటరీగా నేను ఉన్నప్పుడప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎప్పటి గేమ్స్ తీసుకొని ఇక్కడ ఒక స్పోర్ట్స్ కార్యక్రమాలు కూడా ఎన్నో దిగ్విజయంగా జరిగినటువంటి కార్యక్రమాలు చాలా మంది పాత వాళ్ళకి తెలుసు ఇక్కడ. మరి ఈ రోజు ఇప్పుడు రాగానే నాకు ఎవరు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం స్టాఫ్ అందరూ కొత్తగానే కనబడుతున్నారు, ఎవరు కొత్త ఒక్కరో ఇద్దరు కనబడుతున్నారు టీచర్స్ పాత వాళ్ళు. వస్తా ఉంటే హెచ్ఎం గారు ఓ మాట అడిగారు, ఎస్ ఎన్సిసి బ్యాండ్ కోసము మీ దగ్గరికి మేము రావాలనుకున్నాం, అది మీరే వచ్చారంటే నేనే ఇక్కడికి రావడం బాగుంది, మీరు రావడం కాదు కాబట్టి దానికి అయ్యే ఖర్చుని నేను సొంతంగా ఇండియన్ ఆయిల్ తరఫున నేను చిన్నహాడ శేషగిరిగా నేను దీన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీ వంతుగా మీరు సహాయం చేయాలని కోరుతూ మీ వంతుగా మీరు కూడా రూపాయి నుంచి పది రూపాయలు కానీ ఇంతని కానీ దానం అన్నటువంటిది గుప్తంగా ఏదైనా చేయొచ్చు కాబట్టి మీ వంతుగా మీరు చేస్తూ మీ వీధుల్లో మీ ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి, స్కూల్ హెడ్ మాస్టర్ గారికి మరియు వచ్చినటువంటి పత్రికా సోదరులు, మీడియా సోదరులందరికీ కూడా, నా తోటి బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
గిరి గారు ఇందాకనే చెప్పారు ఏ ఉద్దేశంతో మన ముందుకు వచ్చామని చెప్పేసి. కాబట్టి విద్యార్థులుగా మీరు ఈరోజు మీ దగ్గర ఏమీ లేకపోయినా కూడా రేపు ఈ బాక్సెస్ మన దగ్గరకు వస్తాయి. మీకు వీలైతే మీ మనసుకు ఎంత తోచితే అంత ఈ బాక్సెస్లో ఇచ్చేయండి. అదేవిధంగా నాకు శేషగిరి గారు పరిచయం లేదు, ఇప్పుడే వచ్చి నైస్ టు మీట్ అన్నారు. నేను మీ దగ్గర రావాలనుకున్నాను సార్, ఒక ప్రేయర్ బ్యాండ్ అనేది మేము ఏర్పాటు చేయాలనుకున్నాము, దానికి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఆయన వెనక ముందు ఆలోచించకుండా దానికి పదహైదు వేలు కానీ ఇరవై వేలు కానీ నేను ఇస్తానని చెప్పేసి చెప్పారు. వారి యొక్క గొప్ప మనసుకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి ఇటువంటి ఉదాత్తమైన దాతలు ఈ హొలగుంద గ్రామంలో ఉన్నారంటే అది చాలా గర్వకారణంగా వస్తుంది. మనం పాఠశాల తరపున ఎవరిని కలిసినా ఏది కాదని లేదు. మన ఈసా గారు ఉన్నారు మన దగ్గర. ఈసా గారు మన పాఠశాల కావాల్సిన మొక్కలు కావాలంటే వాళ్ళు సొంతంగా ట్రాక్టర్ పంపించి ఆదో నుంచి దాదాపు ఐదు వందల మొక్కలు తెప్పించారు. వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్ల చప్పట్లతో మన అభినందన తెలియజేయండి. మాజీ మాజీ సర్పంచ్ తిప్పయ్య గారికి స్వాగతం.
చిదానంద గారికి కూడా స్వాగతం. సార్. మరి ఇంకా ఎవరైనా ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు, రెండు నిమిషాలు.
గౌరవనీయులైన జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు, టీచర్స్ గారికి మరియు ఉపాధ్యాయులకి, మన ముందున్న స్టూడెంట్స్, విద్యార్థులు, విద్యార్థినీలకు ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము ఇక్కడ హై స్కూల్కు రావడం రావడం కారణం ఏమనగా, మీరు రోజు టీవీలో చూస్తారు, పేపర్లు చదువుతున్నారు. విజయవాడలో తుఫాన్ వల్ల చాలా చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అలాగే వారికి తిండి, ఆహారము, నీరు దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయమనే ఉపా హెడ్ మాస్టర్ గారికి ముందు ఉన్న మన విద్యార్థిని విద్యార్థినులకు తెలపడానికి మేము ఇక్కడికి వచ్చినాం. ఈరోజు తమ వంతు సహాయం చేయాలని మీరందరినీ ఇంకోసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను.
Thank you sir. మన సాయం అందించడానికి ఏదైనా సాయం అందించాలంటే దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదైనా సాయం సత్-, సత్వరంగా అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇన్న, విన్న వెంటనే మన విద్యార్థులు కొంతమంది విద్యార్థులు వచ్చి పదహైదు వందల రూపాయలు ఈ నిధికి జమ చేస్తా ఉన్నారు. ఒకసారి వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. విద్యార్థులు ఎటురండమ్మా, మీ పేరు, పేరు, పేరు చెప్పు. ఉజేఫ్ టెన్త్ క్లాసా? Uzaif tenth class, Mustaqim tenth class, Jabbar tenth class, Saqib tenth class. ఈ నలుగురు విద్యార్థులు కలిసి ఈ వరద సహాయ నిధికి పదహైదు వందల రూపాయలు వెంటనే స్పందించి వాళ్ళ యొక్క గుణాన్ని చాటుకున్నారు. మన పాఠశాల పే-, పే-, పేరు ప్రతిష్టలు నిలబెట్టారు. ఇదే విధంగా రేపు మీరు మీకు ఎంత వీలైతే అంత మీ the-, మీ the-, మీ దగ్గర దాచుకున్న కిడ్డీ బ్యాంకులో ఉంటాయి. మనకి ఇంటికి వచ్చిన నానమ్మలు, అమ్మమ్మలు, మామలు ఇంటికి పోయే వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కానీ మనకి ఏదైనా డబ్బు ఇచ్చి ఉంటారు. అది మీరు కిడ్డీ బ్యాంకులో దాచిపెట్టుకుని ఉంటారు. కాబట్టి ఆ డబ్బుని ఒక మంచి పనికి సద్వినియోగం చేయండి. రేపు ఈ పూర్తి డబ్బాలన్నీ నిండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you sir. ఇప్పుడు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరుగుతాయి. మీరు కూడా ఉండండి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇచ్చేటప్పుడు ఇది స్టాప్ చేసుకోండి.
నేను చే- తెలుసు నాకు.
టీచర్స్ అందరూ స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. ప్లీజ్ కమ్, స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము.
ఇది లాంగ్ పోవాల్సింది.
మురళీ సార్.
ఏంటండి?